తిరుమల లడ్డూ వివాదం ప్రకంపనలు రేపుతోంది. నెయ్యి కల్తీ, విశ్వాసానికి ప్రతీక అయిన తిరుమల ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిపారన్న అభియోగాలు ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు అటు దేశవ్యాప్తంగా దుమారాన్ని రేపుతున్నాయి. దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలంటూ రాజకీయ నేతలు, ఆధ్యాత్మికవేత్తలు, పలువురు ప్రముఖులు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే తిరుమల లడ్డూ వ్యవహారంలో నిజాలను నిగ్గు తేల్చేందుకు సమగ్ర విచారణకు సిట్ ఏర్పాటు చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఈ క్రమంలోనే తిరుమల లడ్డూ వివాదం సర్వోన్నత న్యాయస్థానానికి చేరింది. తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టుకు రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలయ్యాయి. బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి, వైసీపీ నేత YV Subba Reddy సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తిరుమల లడ్డూ వ్యవహారంలో CM Chandrababu చేసిన వ్యాఖ్యలపై విచారణ చేయాలని బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి విజ్ఞప్తి చేశారు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేశారని, సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దీనిపై విచారణ జరగాలని కోరారు. విచారణ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టులో సుబ్రహ్మణ్య స్వామి పిల్ దాఖలు చేశారు. తిరుమల లడ్డూ వ్యవహారంలో విచారణ కోరుతూ వైసీపీ నేత YV Subba Reddy సైతం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి లేదా నిపుణులతో విచారణ చేయించాలని YV Subba Reddy కోరారు. అంతేకాకుండా హైకోర్టులో కూడా YV Subba Reddy పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ స్వీకరించిన ఏపీ హైకోర్టు విచారణ చేపట్టనుంది. కాగా అటు సుబ్రహ్మణ్య స్వామి, ఇటు YV Subba Reddy దాఖలు చేసిన పిటిషన్లపై ధర్మాసనం ఏ విధంగా స్పందిస్తుంది, ఎలాంటి విచారణకు ఆదేశిస్తుందనేదే చర్చనీయాంశంగా మారింది.